ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మన మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి సాబు ఇగో ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఏదో పంచుతున్నారు, ఏదో ప్రొసీడింగ్ ఇస్తున్నారు అని అనుకుంటున్నారా? అవును, ఇగో కుబీర్ మండలానికి చెందినటువంటి వివిధ గ్రామాలకు చెందిన మాజీ సర్పంచులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ ఇగో ఈ విధంగా మన ఎమ్మెల్యే విఠల్ రెడ్డి సాబ్ దగ్గర వచ్చి ప్రొసీడింగ్ అందుకున్నారన్నమాట. ఇంతకు ఏం ప్రొసీడింగ్లు అనుకుంటున్నారా? అయితే గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన విఠల్ రెడ్డి సాబు మాట ఇచ్చిండు కదా, కొన్ని పనులు ఉండిపోయినాయి కాబట్టి కుబీర్ మండలంలో, ఇగో అందులో భాగంగానే ఇగో ఈరోజు మన కుబీర్ మండలానికి చెందినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, ఇంకా కమ్యూనిటీ హాళ్ళు, అదేవిధంగా ఇంకా అక్కడక్కడ ఉన్నటువంటి కొన్ని పనులను ఈ విధంగా 25 లక్షల రూపాయలతోటి ప్రొసీడింగ్లు అందించిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ ఎంపీపీ తూమ్ లక్ష్మీబాయి రాజేశ్వర్ గారు, మాజీ జెడ్పీటీసీ అల్కతాయి సంజయ్, అదేవిధంగా మన చవాన్ శంకర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని, అదేవిధంగా జుమ్డా సర్పంచ్ అయినటువంటి సురేష్ గారు, అదేవిధంగా రంగశివుని సర్పంచ్ అయినటువంటి దత్తురాం పటేల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. ఇక వాళ్ళు మన సార్ గారి చేతుల మీదుగా ఈ ప్రొసీడింగ్లు అందుకొని అక్కడ పనులను కూడా మొదలు పెట్టిందన్నమాట. అందుకు గాను మన సారు, అదేవిధంగా మన మంత్రివర్యులు అయినటువంటి సీతక్క గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా చెప్పిందన్నమాట.
And Women and Child Welfare శాఖ మంత్రి వారి ఆధ్వర్యంలో మా ముధోల్ నియోజకవర్గం నుంచి మరి గ్రామాల నుంచి ప్రజాప్రతినిధులు, మరి సర్పంచ్ నుంచి ఎంపీపీ, ఎంపీటీసీ, అంటే జెడ్పీటీసీ, వీళ్ళందరి పదవీకాలం మొన్ననే ముగిసింది. మరి గ్రామాల్లో కొన్ని వసతులు చాలా అవసరం ఉండే, మరి కమ్యూనిటీ హాల్స్ కానీ, డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, అదేవిధంగా గ్రామం నుంచి చేనులకు పోయే దారులు కానీ, ఇవన్నీ కూడా చాలా అవసరమని భావించి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారు కోరినారు. మరి ప్రతి పలానా గ్రామంలో మరి ఇది అవసరం అని చెప్పిన పిదప మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి మరి సీతక్క గారిని కలవడం జరిగింది. మరి వారికి మరి మా గ్రామాల్లో, మా ముధోల్ గ్రామాల్లో కానీ, పట్టణంలో కానీ, భైంసా పట్టణంలో కానీ ఈ పలానా అవసరాలు నేను చెప్పడం జరిగింది. వారు ఇవన్నీ కూడా చేసి ఎగ్జామినేషన్ చేసిన తర్వాత, మరి జిల్లా ఆఫీసర్స్తో ఎగ్జామిన్ చేసిన తర్వాత ఇవి అవసరమని భావించి సుమారు 2 కోట్ల 40 లక్షల వరకు మరి ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. అవి మంజూరు కూడా చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మరి గ్రామాల్లో internal roads, CC roads, drains, మరి చేన్లకు పోయే roads, community halls, SC community hall, BC community hall, ST community hall ఇవన్నీ కూడా మంజూరు చేయడం జరిగింది. మరి దీంతో పాటు మరి అనారోగ్యంతో మరి కొందరు వ్యక్తులు బీదవారు, వారికి ప్రైవేట్ హాస్పిటల్లో మరి ఇక్కడ లోకల్ హాస్పిటల్లో వారికి ట్రీట్మెంట్ కాదని భావించి మరి డాక్టర్స్ సూచన మేరకు నిజామాబాద్కు, హైదరాబాద్కు వారికి తీసుకోవడం జరిగింది. మరి వారికి అక్కడి దవాఖానలో మరి డబ్బులు వెచ్చించడానికి చాలా ఇబ్బందిగా ఉంటే వారు అప్పు చేసి మరి ఆ ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగింది. మరి వారు చాలా బీదవారు. మరి వారికి ఆ చేసిన అప్పు కట్టాలి కదా అని భావించి ఎంతో బాధతో గ్రామ పెద్దలతో సంప్రదించి మరి సీఎం రిలీఫ్ దానికి ఏదైతే బిల్స్ ఉన్నాయో ఇవ్వడం జరిగింది. ఆ బిల్స్ తీసుకొని మరి గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి దగ్గర పోతే వారు మరి సీఎం రిలీఫ్ శాంక్షన్ చేయడం జరిగింది. సుమారు ఇప్పుడు మా అన్ని మండలాలు కలిపి ఒక 5 లక్షల వరకు మరి సీఎం రిలీఫ్ చెక్స్ కూడా మంజూరు చేయడం జరిగింది. దీంతోపాటు 2,40,00,000 మరి రోడ్స్ ఇవన్నీ ఇంతకుముందు చెప్పడం జరిగింది, అవి కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఈరోజే లబ్ధిదారులకు అన్ని డిస్ట్రిబ్యూట్ కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ పనులు ఏవైతున్నాయో మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి రిక్వెస్ట్ చేసి వారి ద్వారా ఎస్టిమేట్స్ చేసి పనులు కూడా ప్రారంభిస్తాము. మరి ఇంకా చాలా కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఉంది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ టైంలో వారు వాదా చేశారో, వారు అభయం ఇచ్చారో అవన్నీ కూడా పూర్తి కావటానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. మరి ఏదైతే రైతు బంధు ఉందో రైతు రుణమాఫీ ఆ స్కీమ్ కూడా లాగు అవుతున్నది. మరి రైతులు ఎవరు కూడా మరి తొందరపడి భయపడే అవసరం లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా 2 లక్షలు ఏదైతే ఉన్నదో ఇంకో నెల లోపల కానీ సుమారు 2 నెలల లోపల మరి అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మధ్యనే దీని గురించి ఒక ముగింపు కార్యక్రమం పెట్టేది ఉండే, కానీ అనుకోకుండా మరి తీవ్రమైన మరి ఎంతో భారీ వర్షాల వలన మరి చాలా జిల్లాల్లో కూడా రోడ్లు కొట్టుకుపోవటము, మరి చేనులోకి నీళ్ళు రావటము, బ్రిడ్జిలు కొట్టుకుపోవటము ఇవన్నీ జరిగినాయి. అందువల్ల కొద్దిగా డిలే అవుతున్నది. తప్పకుండా రైతులు ఎవరు కూడా నిరాశ పడవద్దు. తప్పకుండా మనం అనుకున్న ఏదైతే 2 లక్షల రూపాయలు మాఫీ ఉందో తప్పకుండా అందరికీ జరుగుతుందని చెప్పి మరి 2 మంత్స్ వరకు జరుగుతుంది.
రైతు భరోసా.
తర్వాత ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం కూడా మొదలవుతుంది. చెప్పిన మాటలన్నీ కూడా తప్పకుండా కొద్దిగా గొప్ప లేట్ అవుతుంది. ఎందుకంటే మనం ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయింది. 8 నెలల్లో మనం అన్ని కార్యక్రమాలు కూడా చేయం. మనం ఇంట్లో కూడా మనం పెట్టుకున్న కార్యక్రమాలు ఒక్కోసారి కావు, టైం పడుతుంది దాన్ని కూడా. అందువల్ల కొద్దిగా ఓపిక వహించి మరి ప్రతిపక్ష పార్టీ వారు చెప్పిన మాటలు వినకుండా మరి తప్పకుండా ప్రభుత్వంపై మనం అందరం నమ్మకం భరోసా చేయాలని చెప్పి మనవి చేస్తూ ఈ సందర్భంగా మరి అన్ని గ్రామాల నుంచి వచ్చిన ప్రతి కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. జై కాంగ్రెస్.
విఠల్ రెడ్డి గారి నాయకత్వం.